U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇప్పుడు మీరు jani master మీకు రిలేషన్‌షిప్ ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి ఉంది?
అంటే సారీ అన్న, ఒక చిన్న క్లారిటీ, jani master నాకు రిలేషన్ లేదు, నేను ఆయనతో వర్క్ చేయలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
చూసా, చాలా దగ్గర నుంచి చూసా కాబట్టి, ఎందుకంటే కొన్ని మీటింగ్స్లలో, ఫిలిం ఛాంబర్స్లలో చూసా నేను ఆయన దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రవర్తన ఎలా ఉంటుంది అనే దాని మీద నాకు పర్టికులర్ క్లారిటీ ఉంది. ఎందుకంటే ఆయన ఆ మాస్టర్ నేను చాలా గమనిస్తాను అనమాట.
హ్మ్. హ్మ్.
డ్యాన్స్ పరంగా స్టైల్ అంటారా, నాకు చాలా ఇష్టం మాస్టర్, కానీ బిహేవియర్ పరంగా నాకు ఇష్టం లేదు.
హ్మ్. ఓకే.
అది.
సో, జనరల్‌గా చూసుకుంటే ఇప్పుడు చాలామంది కొరియోగ్రాఫర్‌లున్నారు. చాలామంది మాస్టర్‌లున్నారు. నువ్వు చూసుకుంటే అంటే ఒక డాన్సర్ నుండి ఇప్పుడు కొరియోగ్రాఫర్ వరకు ఈ మధ్య కాలంలోనే హార్డ్ వర్క్ చేసుకుంటూ వచ్చావు.
వచ్చా.
సో, ఇప్పుడు ఈ సిట్యుయేషన్‌లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వడానికి నీ స్వార్థం ఏంటి?
నా స్వార్థం ఏం లేదన్న, దీనిలో స్వార్థం అనే కంటెంటే లేదు అసలు.
ఆ! హ్మ్. మరి ఎందుకు డేర్ చేసావు నువ్వు?
ఎందుకంటే డేర్ ఎందుకు చేసిన అంటే అన్న, లాస్ట్ టైం మీకు ఓపెన్ చెప్తున్నాను, నేను టూ త్రీ ఇయర్స్ బ్యాక్ యూనియన్లో ఆడిషన్ ఇచ్చాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేనికి? కొరియోగ్రాఫర్గా ఛాన్స్ కోసం అని చెప్పి ఆడిషన్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
నా సొంత ఫ్యామిలీలో మా అమ్మ చనిపోతుందనే స్టేజ్లో ఉన్నప్పుడు కూడా ఆపరేషన్ అమౌంట్ తీసుకొని వచ్చి నేను ఆడిషన్స్లో పెట్టా.
హ్మ్. హ్మ్.
పెడితే లేదు చెయ్యొద్దు అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
దేనికన్నానంటే లేదు వేరే మాస్టర్స్ తరఫు నుంచి ఉన్నారు, వాళ్ళే చెయ్యాలి, వాళ్ళు ఫిక్స్ అయిపోతారు ఎలా అన్నా, నువ్వు రాలేవు అని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను కొంచెం రాశిగా మాట్లాడినా, అంటే వాళ్ళ వర్డ్స్ చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, నేను చాలా గలీజ్గా మాట్లాడినా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక్కడ ఉన్నోడికి హక్క, బయట వాడికి ఎవరు రాదా అవి అని చెప్పేసి చాలా మాటలు మాట్లాడినా.
హ్మ్.
సో అదే night twelve thirty one ఓ క్లాక్కి నాకు యాక్సిడెంట్ అయింది. నా లెగ్ ఇరిగిపోయింది.
ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రాడ్ ఉంటుంది అండ్ నాకు ట్వంటీ టూ స్క్రూస్ ఉంటాయి నా కాళ్ళు.
హ్మ్.
అయినా స్టిల్ now నేను డాన్స్ చేస్తాను ఇప్పుడు, ఇప్పటికీ నేను కొరియోగ్రాఫర్గా చేస్తున్నా.
సో, ఎందుకంటే మార్నింగ్ గొడవయింది. నైట్ యాక్సిడెంట్ అంటే సో
సిమిలర్గా ఇప్పుడు మీరైనా ఏమనుకుంటారు, యూనియన్ కూడా చేయించాడు, నేనైనా అదే అనుకున్నా, కానీ నేను రిటర్న్ వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రేపటి రోజు పర్టికులర్ ఎవరికైనా దొరుకుతుంది ఒక ఛాన్స్.
హ్మ్.
నాకు ఈ రోజు దొరికింది.
హ్మ్.
దేనికి ఈరోజు నా బాధ చెప్పుకుంటున్నా, ఇంకొకటికి జరగొద్దని కూడా చెప్పుకుంటున్నా. ఇప్పుడు నాకు ఏంటంటే అన్న, ఆ అమ్మాయిది నెల రోజులు తాగుతుంది, రెండు నెలలు తాగుతుంది, తర్వాత తీసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఓపెన్ చెప్తున్నాను నేను.
హ్మ్.
కానీ ఇండస్ట్రీలో పేమెంట్స్ అనేది తగ్గించండి, కొత్తోడికి ఛాన్స్ ఇవ్వండి. నేను ప్రతి ఒక్క ఛానల్కి వచ్చేదైనా చెప్పేదైనా దీనికోసమే
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు మీరొస్తుంది ఆహ్, ఆ న్యాయం అనేది ఎలాగా జరుగుతది లేదని మిగతాది చూస్తారు.
జరుగుతుంది. అది ఇప్పుడు అన్న జరగలేదా ఆ అమ్మాయికి తెలుసు ఏం చేయాలనేది.
హ్మ్. హ్మ్.
ఒక జరగలేదంటే మేము అందరం నించుంటాం, మీరైనా నించుంటారు, మీడియా పరంగా ఎవరైనా నించుంటారు.
హ్మ్.
జరిగిందా మనకు మంచి ఒక నేమ్ ఉంటుంది, నాకైనా కానీ ఆ చెల్లైనా కానీ రేపటి రోజు అన్న మంచి చేసినామన్నా మాట మాట్లాడుతుంది అంతే తప్ప దీని నుంచి నాకు ఫేమ్ వచ్చేది లేదు, ఏం వచ్చేది లేదు, అంతే కదన్న.
హ్మ్. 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 సో, ఈ ప్లాట్‌ఫార్మ్ వల్ల మనం చెప్పాలనుకుంది కొం కొంచెం రీచ్ ఎళ్తాం జనాల్లో.
చెప్పొచ్చు
సో, అంతేనా?
అంతే.
సూపర్. ఇంకా jani master విషయం అదే ఆహ్, స్టార్ట్ అయిన తర్వాత నుండి చూసుకుంటే కొంతమంది డాన్సర్‌లు ఎళ్ళట్లేదు. సో, సాంగ్స్ కూడా కొన్ని ఆగాయి అంటారు.
హ్మ్.
నిజమేనా?
అవునన్న. అంటే గర్ల్స్ చాలామంది ఈ న్యూస్ చేసిన తర్వాత గర్ల్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు రానివ్వట్లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడిప్పుడే ఆ ఇన్సిడెంట్ జరిగింది, సొంత ప్రెసిడెంట్ కదన్న ఇప్పుడు మాస్టర్, అలాంటి ఆయన మీద రూమర్ వచ్చింది, లోపల లోపల ఇంకెన్ని జరుగుతున్నాయో.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ అంటున్నారు, ఆ పదవిని వాడుకొని పైసా గిటా ఉపయోగించి బయటికి వస్తాడేమో అన్నట్టు మాట్లాడుతారు.
హ్మ్.
సో ఫ్యామిలీస్ భయపడుతున్నాయి బయటికి రానివ్వకుండా.
సో, యాస్ ఎ పర్సన్‌గా చెప్పు. ఇప్పుడంటే ఇండస్ట్రీ మొత్తం ఇలానే ఉన్నారా? లేకపోతే కొంతమంది మంచి వాళ్ళు ఆహ్, కొత్త వాళ్ళు ఎదగొచ్చు, కొత్త వాళ్ళు రండి అనేవాళ్ళు కూడా ఉన్నారా?
సారీ సార్ ఉన్నారు చాలామంది మాస్టర్స్, లైక్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న, బట్ సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్ మాత్రం, సిక్స్టీ పర్సెంట్ కొరియోగ్రాఫర్స్ వద్దు కొత్త వాళ్ళు, మనం ఉన్నాం కదా మనమే చేద్దాం, ఎందుకు కొత్తవాడు ఎందుకు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా శాంపుల్ తీసుకోవాలంటే సత్య మాస్టర్ చాలా మంచోడు.
హ్మ్. హ్మ్.
సత్య మాస్టర్ ఒకరిని ఎదిగిపించాలని చూస్తాడు.
హ్మ్.
ఇప్పుడు సత్య మాస్టర్ ఈవెంట్స్లో అయినా కానీ ఏదైనా చేస్తున్నప్పుడు యాజ్ ఎ డాన్సర్గా స్టార్ట్ చేసి మెయిన్ లీడ్ పెట్టుకొని మెయిన్ లీడ్ నుంచి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పెట్టుకొని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఒక ప్లాట్ఫామ్ ఇస్తాడు సత్య మాస్టర్.
హ్మ్. ఓకే.
అంత మంచి వ్యక్తి. అలాంటిగా అలాంటి అలాంటి వ్యక్తిలా ఉండాలి అందరూ.
హ్మ్. సో, బట్ అలా ఉండరు.
మ్యాక్స్ ఎవరు లేరు, సత్య మాస్టర్ లాంటి వాళ్ళు మ్యాక్స్ దొరకరు, రేయర్ అని చెప్తాను నేనైతే.
హ్మ్. ఓకే. నీ మీరెవరి దగ్గరైనా అసిస్టెంట్‌గా చేసారా?
నేను మ్యాక్స్ అసిస్టెంట్గా అయితే చేయలేదన్న, నేను ఎవరి దగ్గర అసిస్టెంట్గా చేయలేదు.
హ్మ్. మీరెలా డాన్స్ నేర్చుకున్నారు ఎవరి దగ్గర?
నేను చిన్నప్పుడు మా మదర్ నుంచి నేను కొంచెం నేర్చుకున్నా. And Two years two years నేను కొంచెం ఒక చిన్న డాన్స్ క్లాస్లో నేర్చుకున్నా, మన బేగంపేటలో అని చెప్పి చిన్న డాన్స్ క్లాస్లో నేర్చుకున్నా.
okay. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ముంబై వెళ్ళా, ముంబైలో కొన్ని రోజులు అలా నేర్చుకున్నా.
హ్మ్.
నాకు ఇంకా అనిపించింది ఏంటంటే తెలుగు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆ నేను కింద పని చేసి వాడు ఒక సంవత్సరాలు తిప్పించుకుంటుండు, చేయించుకుంటలేడు, వాని దగ్గరనే చేయాల్సి వస్తుంది అన్న ఓపెన్ చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు అన్న అయ్యా అని చెప్పి తగ్గుండి వాని దగ్గరనే చేయాల్సి వస్తుంది.
హ్మ్.
సో నాది నేను కంటిన్యూ అయితే ఎందుకు బెటర్ కదా, లేట్ అయినా కానీ కష్టమైనా కానీ మా అమ్మ ఉంది నాకు ఏదున్నా చూసుకోవడానికి, నేను చేస్తా అని చెప్పిన నేను ఒక లైఫ్ స్టార్ట్ చేశాను
ఓకే. హ్మ్. హ్మ్. సో, మీ సింగ్ ఇండివిడ్యువల్‌గా ఎళ్దాం అనుకుంటున్నారు.
ఇండివిజువల్గా. నాకు తెలిసిన ఒక ప్రొడ్యూసర్స్ కానీ, లేకపోతే నేను ఓన్గా ఒక ప్రొడ్యూసర్ని ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉంటారో, కొంచెం రిచ్ పీపుల్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కంటెంట్ చెప్పడం, అసిస్టెంట్ డైరెక్టర్ కూడా స్టార్ట్ చేయడము, వాళ్ళకి అడగడం, అన్న ఇలా ఒకటి చేయండి నేను దాంట్లో చేస్తా, నాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి, మనీ ఇవ్వలేకపోయినా పర్వాలేదు అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ ఆశించాను నేను, ఒక మంచి పేరు వస్తే చాలు అన్నట్టు ఆశిస్తా అంతే.
హ్మ్. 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 ఇప్పుడు నీకు ఆల్రెడీ మీరు ప్రాపర్ ఎక్కడ?
నాది ప్రాపర్ వచ్చి కర్ణాటక అన్న.
కర్ణాటక. సో, ఇక్కడికొచ్చావు. అంటే ఇప్పుడు కొన్ని చూసావు, ఫేస్ చేసావు గూడాను.
అవును
సో, ఒక యూనియన్ ఆ మీటింగ్‌లోన కొంచెం అగ్రెసివ్‌గా అరిస్తేనే ఇలా జరిగిందని అంటారు.
అవును.
బట్ ఇప్పుడు ఇంత సిట్యుయేషన్‌లో నువ్వు ఇంత మీడియా ధైర్యంగా వస్తున్నావు. అంటే భయం లేదా?
అంటే అప్పుడు లెగ్గిరిగినప్పుడే అన్న డాక్టర్స్ చెప్పారు, చాలామంది చెప్పారు డాన్స్ ఆడలేవు అయ్యో అని చెప్పేసి, అయినా ముందుకు వచ్చి ఇప్పుడు నేను డాన్స్ చేస్తున్నా.
హ్మ్.
నేను ఇప్పటికి ఒకటే చెప్తాను, నన్ను ఏమన్నా చేయాలనుకుంటే హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారన్న, దాంట్లో కనీసం ట్వంటీ మెంబర్స్ అన్న నా మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పట్లో నా మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారు, నా గురించి ఆలోచించి ఒక ట్వంటీ మెంబర్స్ అని ఉన్నారు, అది చాలు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎయిటీ మెంబర్స్ నన్ను కొట్టడానికి వచ్చిరా చేయడానికి వచ్చిరా, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ చెల్లి అక్క గురించి ఆలోచించుకొని వస్తాడు ఎవడో ఒకడు.
హ్మ్. హ్మ్.
అదే ప్లేస్లో నా చెల్లి అక్క ఉంటే కూడా మంచిది కాదు కదరా అని చెప్పి.
హ్మ్.
కానీ ఆ ట్వంటీ మెంబర్స్ నా గురించి మంచిగా ఆలోచించేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చాలు నాకు.
హ్మ్.
సో, గతంలో అంటే ఇప్పుడు ఆహ్, స్టేషన్‌లు కంప్లెయింట్‌లనేవి ఇప్పుడు ఆహ్, రీసెంట్ టైమ్‌లో ఎక్కువవుతున్నాయి.
హ్మ్.
అదెందుకంటే వుమెన్ పవరు.
హ్మ్.
సో, వాళ్ళకి ఆహ్, ఏదైనా జరిగితే న్యాయం చేయాలని కోర్ట్‌లు గూడా ఆహ్, ఉన్నాయి గాబట్టి. గత కొన్ని రోజుల క్రితం చూసుకుంటే అంటే ఇలాంటి సిట్యుయేషన్ జరిగి గూడా చెప్పుకోలేని వాళ్ళు చాలామందున్నారు.
ఉన్నారు.
అంటే ఈ ఒక్క 'జానీ మాస్టర్‌నే' కాకుండా కొంతమంది మాస్టర్‌లు ఇలా ఇలా అనేసి విన్నాం.
ఉన్నాయి.
సో, అలాంటివేమైనా ఉన్నాయా మీ జిల్లాలో?
హ్మ్. ఉన్నాయి. ఉన్నాయన్న. నా కళ్ళ ముంగనే చాలామంది గర్ల్స్ వచ్చి ఏడవడం గాని, ఇంటర్వ్యూ అయిన తర్వాత టూ డేస్ ఆహ్, ఇంటర్వ్యూ అయిన ఫ్యూ అవర్స్ తర్వాత నేను ఫస్ట్ ఒక ఛానెల్‌కి ఇచ్చాను ఇంటర్వ్యూ.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఒక ఫ్యూ అవర్స్ అది అప్‌లోడ్ అయిన ఫ్యూ అవర్స్ తర్వాత చాలామంది గర్ల్స్ వచ్చి ఏడిచారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది అబ్బాయిలు తిట్టిర్రు.
హ్మ్.
నీకు అవసరమా అన్న అంత పెద్ద మనిషి, సో నీకు అవసరమా అని చెప్పేసి కొంతమంది మాట్లాడారు.
హ్మ్.
కానీ కొంతమంది అమ్మాయిలు వచ్చి Thanks అన్న, నువ్వన్నా ముందడుకు వచ్చినావు, నువ్వన్నా మాట్లాడుతున్నావు, అండ్ రేపటి రోజు నీకేమన్నా అవ్వచ్చు, చూసి అన్న జాగ్రత్త అని చెప్పి వాళ్ళకు కూడా నేను చెప్పిన.
హ్మ్. హ్మ్.
వాళ్ళని రెచ్చగొట్టిన, నేను ఓపెన్ చెప్తున్నా, నేను వచ్చిన మీరు ముందట రండి, మీకు అయ్యిందంటారు కదా, మీరు ముందట రండి, ఇంకొంచెం పవర్ఫుల్ అవుతుంది కేసు అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఓపెన్ ఓపెన్ ఏందనేది ముఖము ఫేస్ టు ఫేస్ తెలుస్తుంది, రండి బయటకు అని అంటే ఇంత నువ్వు నువ్వే అంటున్నావు అన్న, నిన్నే కాలిరగొట్టిరని చెప్పి ఈ రోజు నువ్వే భయపడుతున్నావు పది మంది వస్తారని చెప్పి, మరి రేపటి రోజు నాకేం కాదని ఏం గ్యారంటీ అన్న.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
అంత పెద్ద మనిషి ఆయననే అట్లా చేసిండు. అదే పేరు ఉపయోగించుకొని రేపటి రోజు సాంగ్ అని పిలిచి నన్ను ఎక్కడన్నా అవుట్డోర్ తీసుకెళ్ళి ఏమని చేసినా కానీ ఎవడు అడిగేటోడు లేడు అని చెప్పేసి అంటారు.
హ్మ్. ఓకే. అంటే భయపడతారు. సో, ఇప్పుడు
భయపడుతారు, ఇప్పటికి భయపడుతారు. చాలా మంది ఉన్నారు ఫేస్ మీదకి వచ్చి మాట్లాడదాం అని చెప్పి గట్స్ ఉన్నాయి చాలా మందికి.
హ్మ్.
బట్ ఏంటంటే చిన్న ఆశ, ఇండస్ట్రీలో ఎక్కడ తీసేస్తారా, ఎక్కడ రీమార్క్ పడిపోతుందా.
హ్మ్.
నాది ఓపెన్ చెప్తున్నా అన్న, ఈ ఇండస్ట్రీ కాకపోతే నేను ఓపెన్ బయటికి వెళ్ళి ఒక డాన్స్ క్లాస్ పెట్టుకొని ఒక రెండు లక్షల డాన్స్ క్లాస్ పెట్టుకొని స్టూడెంట్స్కి డాన్స్ నేర్పించుకుంటా, లేదంటే నా ఎవరన్నా ఓన్ ప్రొడ్యూసర్స్ ఉంటే వాళ్ళతో వర్క్ చేసుకుంటా, అంతే తప్ప పర్టికులర్ కార్డు తీసుకుంటేనే ఆ యూనియన్లో చేరాలంటే మాత్రం చేయను నేను.
హ్మ్. హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.